UPSC mains ఆ పేరు వినగానే civilservices ఆశావాహులకి ఒకేసారి ఉత్సాహం, కొంచెం టెన్షన్ కూడా వస్తుంది. ఎందుకంటే ప్రిలిమ్స్ అనే పెద్ద గేటు దాటిన తర్వాత ఎదురయ్యే అసలైన ఛాలెంజ్ ఇదే కదా. మరి దీని స్వరూపమేంటి? అంత పెద్ద పరీక్షని ఎలా అర్థం చేసుకోవాలి? రండి, ఈ బ్రహ్మాండమైన పరీక్ష నిర్మాణాన్ని సింపుల్గా స్టెప్ బై స్టెప్ విడమరిచి చూసేద్దాం. చూడండి, ఈ మాట చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రిలిమ్స్ అనేది జస్ట్ ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్. అంటే మెయిన్స్ రాయడానికి ఒక ఎంట్రీ టికెట్ లాంటిది అంతే. కానీ ఫైనల్గా సర్వీస్లో ఏ ర్యాంక్ వస్తుంది, ias వస్తుందా, ips వస్తుందా అని డిసైడ్ చేసేది మాత్రం పూర్తిగా మెయిన్స్లో తెచ్చుకున్న మార్కులే. సో ఈ పరీక్షను కరెక్ట్గా అర్థం చేసుకోవడం అంటే విజయం వైపు మనం వేసే మొదటి బలమైన అడుగన్మాట. ఇక్కడే అసలు గేమ్ చేంజ్ అవుతుంది. ప్రిలిమ్స్లో ఏం చేస్తాం? ఇచ్చిన ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ని బబుల్ చేస్తాం. కానీ మెయిన్స్ అలా కాదు. ఇది పూర్తిగా డిస్క్రిప్టివ్. అంటే సమాధానాల్ని పేపర్ మీద రాయాలి. ఇక్కడ మనకు ఎంత తెలుసు అన్నదే కాదు, తెలిసిందాన్ని ఎంత క్లియర్గా, ఎంత ఎఫెక్టివ్గా రాయగలమనే స్కిల్ని కూడా టెస్ట్ చేస్తారు. అదే ఇక్కడున్న అసలైన తేడా.
ఓకే, మరి ఈ బ్లూ ప్రింట్ని ఎలా డీకోడ్ చేద్దామో చూద్దాం. ముందుగా మెయిన్స్ ఎగ్జామ్ ర్యాంకును ఎలా డిసైడ్ చేస్తుందో చూస్తాం. ఆ తర్వాత క్వాలిఫైయింగ్ పేపర్లు, తర్వాత అసలైన సవాలైన మెరిట్ పేపర్లు, ఆపై మార్కుల పూర్తి చిత్రం, చివరగా గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఏంటో తెలుసుకుందాం.
సరే, మన మొదటి టాపిక్ మెయిన్స్, ర్యాంకును నిర్దేశించే పరీక్ష. వినడానికి UPSC mains అంటే మొత్తం 9 పేపర్ల మహాయజ్ఞంలా అనిపించొచ్చు, కొంచెం కాంప్లెక్స్గా కూడా అనిపించొచ్చు. కానీ మనం దాన్ని స్ట్రక్చర్ని బ్రేక్ చేసి చూస్తే అంతా చాలా క్లియర్గా అర్థమవుతుంది. పదండి, ఆ స్ట్రక్చర్ ఏంటో చూద్దాం.
మొత్తం ఎన్ని పేపర్లు అంటే 9. ఈ 9ంటిని సింపుల్గా రెండు రకాలుగా విడగొట్టారు. మొదటివి జస్ట్ క్వాలిఫై అయితే చాలు. రెండవవి మన ర్యాంకును డిసైడ్ చేసేవి. ఈ తేడాను అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే, ముందుగా మొదటి అడుగు, అదేనండి అర్హతా పేపర్లు. వీటిని ఎలా చెప్పాలంటే మెయిన్స్ అనే పెద్ద కోటలోకి వెళ్లడానికి ఇవి ప్రవేశద్వారాలు లాంటివి. ఈ గేట్లు దాటకుండా లోపలికి వెళ్లడం అసాధ్యం.
ఈ క్వాలిఫైయింగ్ పేపర్లు రెండుంటాయి. అందులో మొదటిది పేపర్ ఏ. మనకు నచ్చిన ఏదైనా భారతీయ భాషను ఎంచుకోవచ్చు, ఉదాహరణకు తెలుగు. ఇక రెండోది పేపర్ బి, ఇది మాత్రం ఇంగ్లీష్, అందరికీ కంపల్సరీ. రెండూ కూడా చెరో 300 మార్కులకుంటాయి. కానీ ఇందాక చెప్పుకున్నట్టు ఈ మార్కులు మన ఫైనల్ ర్యాంకింగ్కి అస్సలు కలపరు.
మరి పాస్ అవ్వటానికి ఎన్ని మార్కులు కావాలి? జస్ట్ 25%. అంటే 300కి కేవలం 75 మార్కులు వస్తే చాలు, మనం క్వాలిఫై అయినట్టే. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. వీటిని అస్సలు లైట్ తీసుకోకూడదు. ఫెయిల్ అయితే మిగతా పేపర్లు దిద్దరు. అలా అని వీటిమీద మరీ ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు. ఒక స్మార్ట్ స్ట్రాటజీతో వీటిని క్లియర్ చెయ్యాలి.
సరే, ఆ క్వాలిఫైయింగ్ గేట్లు దాటేశాం. ఇప్పుడు మనం అసలైన యుద్ధభూమిలోకి ఎంటర్ అవుతున్నాం. అవే మెరిట్ పేపర్లు. ఇక్కడ మనం సంపాదించే ప్రతి ఒక్క మార్కు మన ర్యాంక్ని, మన భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. ఈ మెరిట్ పేపర్లు మొత్తం 7 ఉంటాయి. ప్రతి పేపర్కి 250 మార్కులు. అంటే 7 ఇంటూ 250, మొత్తం 1750 మార్కులు. ఈ మార్కులే మనల్ని ఇంటర్వ్యూ వరకు తీసుకెళ్తాయి. సో అసలు కథంతా ఇక్కడే ఉంది. ఈ ఏడింటిలో మొదటిది పేపర్ 1, ఎస్సే. ఇందులో ఇచ్చిన టాపిక్స్ మీద రెండు పెద్ద వ్యాసాలు రాయాల్సి ఉంటుంది. ఇది కేవలం మన రైటింగ్ స్కిల్స్ని టెస్ట్ చేసే పేపర్ కాదు. ఒక విషయంపై మన ఆలోచనా విధానం ఎలా ఉంది, దాన్ని ఎంతలా విశ్లేషించగలం, మన వాదనను ఎంత బలంగా ప్రెజెంట్ చేయగలం అనేది ఇక్కడ చూస్తారు. ఆ తర్వాత మనకు జనరల్ స్టడీస్ పేపర్లు స్టార్ట్ అవుతాయి. ముందుగా పేపర్ 2, అదే జనరల్ స్టడీస్ 1. దీని సిలబస్ చాలా పెద్దది. మన భారతీయ వారసత్వం, సంస్కృతి, ఇండియా మరియు వరల్డ్ హిస్టరీ, జాగ్రఫీ ఇలా అన్నీ ఉంటాయి. బేసిక్గా మన దేశం, ప్రపంచం మీద ఒక అభ్యర్థికి ఎంత గ్రిప్ ఉందో ఈ పేపర్లో తెలుస్తుంది.
ఇక పేపర్ 3 అంటే జనరల్ స్టడీస్ 2. ఇది పూర్తిగా మన దేశ పరిపాలనకు సంబంధించినది. రాజ్యాంగం, polity, social justice, international relations. సింపుల్గా చెప్పాలంటే రేపొక ఆఫీసర్గా దేశాన్ని నడపడంలో పాలు పంచుకోవాలంటే దాని సిస్టమ్ ఎలా పనిచేస్తుందో తెలియాలి కదా. ఆ నాలెడ్జ్ని ఈ పేపర్ టెస్ట్ చేస్తుంది.
తరువాత పేపర్ 4, జనరల్ స్టడీస్ 3. ఇది ప్రెజెంట్ ఇండియా ఎదుర్కొంటున్న ఛాలెంజెస్ గురించి, technology, economic development, environment, security, disaster management ఇలాంటి కరెంట్ అండ్ క్రిటికల్ ఇష్యూస్ అన్నీ ఇందులో కవర్ అవుతాయి. ఇప్పుడు పేపర్ వి, జనరల్ స్టడీస్ 4. ఇది అన్ని పేపర్ల కన్నా చాలా డిఫరెంట్ అండ్ స్పెషల్. ఎందుకంటే ఇది ఎథిక్స్, ఇంటిగ్రిటీ, యాప్టిట్యూడ్కి సంబంధించినది. ఇక్కడ మన నాలెడ్జ్ కన్నా మన క్యారెక్టర్ని, మన వాల్యూస్ని టెస్ట్ చేస్తారు. కష్టమైన పరిస్థితుల్లో ఎలా నిర్ణయం తీసుకుంటారు అని తెలుసుకోవడానికి కేస్ స్టడీస్ ఇస్తారు. చాలా ఇంట్రెస్టింగ్ పేపర్ ఇది. ఫైనల్గా మెరిట్ పేపర్లలో చివరి రెండు, పేపర్ 6 అండ్ 7. ఇవి రెండు కూడా మనం ఎంచుకున్న ఆప్షనల్ సబ్జెక్టుకి సంబంధించినవి. అంటే ఒకే సబ్జెక్ట్పై రెండు పేపర్లు ఉంటాయి. మనకు బాగా నచ్చిన, మంచి పట్టు ఉన్న సబ్జెక్ట్, అది తెలుగు లిటరేచర్ కావచ్చు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఏదైనా ఎంచుకోవచ్చు. ఈ 500 మార్కులు ర్యాంకును మార్చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి.
ఓకే, ఇప్పటివరకు మనం పేపర్ల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపి బిగ్ పిక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం.
మొత్తం స్కోరింగ్ ప్రాసెస్ని ఒక్కసారిగా పరిశీలిద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, క్వాలిఫైయింగ్ పేపర్లు రెండున్నాయి కదా, వాటి మార్కులు ర్యాంకింగ్కి కలపరు. ఇక మెరిట్ పేపర్లు 7, వాటికి మొత్తం 1750 మార్కులు. ఈ రిటన్ టెస్ట్ పాస్ అయ్యాక నెక్స్ట్ స్టేజ్ పర్సనాలిటీ టెస్ట్, అంటే ఇంటర్వ్యూ. దానికి 275 మార్కులు. సో గ్రాండ్ టోటల్ 1750 ప్లస్ 275, మొత్తం 2025 మార్కులకు మన ఫైనల్ ర్యాంక్ డిసైడ్ అవుతుంది.
ఈ చార్ట్లో ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. మొత్తం 2025 మార్కులలో 1750 మార్కులు కేవలం రాత పరీక్షవే. అంటే దాదాపు 86% వేటేజ్ మెయిన్స్కే ఉంది. ఇంటర్వ్యూ కూడా చాలా ఇంపార్టెంటే, కాదనట్లేదు. కానీ ఫైనల్ రిజల్ట్ని డిసైడ్ చేసేది మాత్రం మెయిన్స్లో మనం పర్ఫార్మెన్సే అని ఈ నంబర్స్ క్లియర్గా చెబుతున్నాయి.
సరే, అంతా బాగానే ఉంది. ఇక ఫైనల్గా ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని బేసిక్ కానీ చాలా కీలకమైన విషయాలు చూద్దాం.
మూడు ముఖ్యమైన పాయింట్స్. ఒకటి, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాదు, మనం పెన్నుతో పేపర్ మీద ఆన్సర్స్ రాయాలి. రెండు, ప్రతి పేపర్కి 3 గంటల టైం ఉంటుంది. టైం మేనేజ్మెంట్ చాలా చాలా కీలకం. ఇక మూడోది, చాలామందికి ఉపయోగపడే విషయం. జనరల్ స్టడీస్, ఎస్సే, ఆప్షనల్ పేపర్లను తెలుగు మీడియంలో కూడా రాసుకునే అవకాశం ఉంది.
సో ఒక్కసారి ఫాస్ట్గా రీక్యాప్ చేద్దాం. మొత్తం తొమ్మిది పేపర్లు, రెండు క్వాలిఫైయింగ్, ఏడు మెరిట్ కోసం. రిటన్ ఎగ్జామ్ 1750 మార్కులు, ఇంటర్వ్యూ 275 మార్కులు, గ్రాండ్ టోటల్ 2025 మార్కులు. సింపుల్. ఇదే UPSC మెయిన్స్ బ్లూ ప్రింట్.
ఇప్పుడు ఈ బ్లూ ప్రింట్ అంతా మన కళ్ల ముందే ఉంది. ఏ పేపర్ ఏంటి, ఎన్ని మార్కులు అనేది మనకు క్లియర్గా తెలుసు. ఇప్పుడు అసలైన ప్రశ్న ఈ స్ట్రక్చర్ ఏంటి అని కాదు, ఈ స్ట్రక్చర్ని అర్థం చేసుకుని దీన్ని ఎలా జయించాలి అనేది. ఆ జర్నీని మొదలుపెట్టడానికి ఈ క్లారిటీనే.